అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, జీవితంలో స్థిరపడాలని అంటే ఏం చేయాలి అనే దాని గురించి మనం మాట్లాడదాం. మన సమాజంలో రకరకాలైనటువంటి మనుషులు ఉంటారు. కొంతమంది అనుకున్నది అనుకున్నట్టుగా ఏదైతే లక్ష్యాన్ని పెట్టుకుంటారో ఆ లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు. కొంతమంది ఏ విధమైనటువంటి లక్ష్యం పెట్టుకున్నప్పటికీ కూడా దాని మీద దృష్టి పెట్టలేక, సాధించలేక, నిలబడలేక వెనకడుగు వేసేటటువంటి వాళ్ళు, వాళ్ళ జీవితం ఎటు వెళ్తుందో కూడా ఒక పాపం వాళ్ళకి తెలియనటువంటి పరిస్థితుల్లో జీవితాన్ని దుర్భరంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఒకే వయసు గ్రూప్ వాళ్ళందరూ కూడా, ఒకే చోట చదువుకుని ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కొంతమంది సెటిల్ అవ్వగలుగుతారు, కొంతమంది సెటిల్ అవ్వరు. చదువుకున్నటువంటి స్కూల్ ఒకటే, పాఠాలు చెప్పినటువంటి గురువు ఒకరే, ఉన్నటువంటి పరిస్థితులు కూడా ఒకటే. కానీ ఎందుకని కొంతమంది సెటిల్ అవుతున్నారు, కొంతమంది సెటిల్ అవ్వలేకపోతున్నారు అని అంటే, మరి త్రికరణ శుద్ధిగా ఎవరైతే ముందుకెళ్తారో, త్రికరణ శుద్ధి అని అంటే ఏదైతే మన ఆలోచనలు ఉన్నాయో, ఏదైతే మన బుద్ధి చెప్తుందో దాన్నే మాట రూపంలో చూపించగలగటం, దాన్నే మాట్లాడగలగటం, ఏదైతే మనం మాట్లాడామో దాన్నే ఆచరించి చూపించటం, ఈ మూడు ఎవరైతే చేయగలుగుతారో, ఈ త్రికరణ శుద్ధిగా ఎవరైతే ముందుకెళ్ళగలుగుతారో వాళ్ళు ఖచ్చితంగా జీవితంలో స్థిరపడగలుగుతారు. వాళ్ళ బుద్ధి ఏం చెప్పిందో దాన్నే వాళ్ళు ఆచరిస్తారు. వాళ్ళకి తెలుసు మంచి చెడు, వాళ్ళకి తెలుసు, మనందరికీ కూడా తెలుసు. ఏదైనా ఒక పని చేస్తున్నప్పుడు ఈ పని మంచిది అవునా కాదా అన్నది మన మనసు హెచ్చరిస్తూ ఉంటుంది. ఇది మంచి అని చెప్తుంది, ఇది చెడు అని చెప్తుంది. కానీ మనం ఆచరించేటప్పుడు బుద్ధి చెప్పినటువంటి విధంగా మంచినే చేస్తూ పోతే ఖచ్చితంగా మనం స్థిరపడగలుగుతాం. కానీ మన మనస్సు చెప్పిన దానికి విరుద్ధంగా తాత్కాలికమైనటువంటి ఆనందం కోసం, సుఖాల కోసం, లేదా పబ్బం గడుపుకోవడం కోసం, అప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ నుంచి బయటపడటం కోసం కొన్నిటిని మనం మనసు చెప్పినప్పటికీ కూడా వినకుండా చేసేసేటటువంటి పనుల వల్ల మన జీవితంలో సెటిల్ అవ్వలేము. సో అందుకని మనం సెటిల్ అవ్వాలి అని అంటే ఈ మూడు మనం ఏకం చేయాలి, ఐక్యం చేయాలి, ఐక్యతగా ముందుకెళ్ళాలి. ఈ ఆలోచనలో స్వచ్ఛత ఉండాలి. మనం ఆలోచించేటటువంటి ప్రతి ఆలోచనలో కూడా స్వచ్ఛత, ప్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్. మాట్లాడేటువంటి మాటలో స్వచ్ఛత ఉండాలి. నీతిగా నిజాయితీగా మాట్లాడగలగాలి, ఆలోచించగలగాలి. అటువంటి పరిస్థితిలో ఎటువంటి ఇబ్బంది వచ్చినా, ఎటువంటి కష్టం వచ్చినా సరే నిలబడగలగాలి.
ఎప్పుడైతే నీ మనసు మంచి అని చెప్పిందో ఆ మంచి చేయటం ఎంత కష్టమైనప్పటికీ, ఎంత ఇబ్బంది అయినప్పటికీ, దానివల్ల కొన్ని రకాలైనటువంటి సమస్యలు వచ్చినప్పటికీ కూడా మనం వాటన్నిటినీ ఎదుర్కొని నిలబడగలిగి అదే కర్మను మనం చేయగలగాలి, ఆ పనిని చేయగలగాలి. ఈ మూడు ఎవరైతే చేయగలుగుతారో, ఈ మూడింటిని ఎవరైతే అదుపులో పెట్టుకోగలుగుతారో, కంట్రోల్ చేసుకోగలుగుతారో, ఒక యూనిటీగా చేసుకోగలుగుతారో వాళ్ళ జీవితంలో స్థిరపడగలుగుతారు. ఈ విధమైనటువంటి ఆలోచన ధోరణి, ఈ విధమైనటువంటి ఆచరణ, ఈ విధమైనటువంటి మాటలు ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళ మీద వాళ్ళకి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కోగలిగినటువంటి సామర్థ్యం వాళ్ళకి వస్తుంది. వాళ్ళ లక్ష్యం పట్ల వాళ్ళకి చాలా క్లియర్గా ఆలోచన ఉంటుంది. ఏం చేయాలనుకుంటున్నారో, ఏం చేస్తున్నారో, ఏం చేస్తే వాళ్ళు అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోగలుగుతారో అవి మాత్రమే వాళ్ళు చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. మనిషి ఖచ్చితంగా స్థితప్రజ్ఞతతో ఉంటాడు. ఎటువంటి సమస్యనైనా ఎదుర్కోగలిగినటువంటి సామర్థ్యం వస్తుంది. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఏం చేయాలనుకుంటున్నారో, వాళ్ళకి తెలుసు ఏం సాధించాలనుకుంటున్నారో వాళ్ళకి తెలుసు. కాబట్టి దాని మీద నిలబడేటువంటి తత్వం వాళ్ళ దగ్గర ఉంటుంది. మనిషి నీతిగా నిజాయితీగా ఉండగలడు అని అంటే కొద్దిమంది ఉండగలిగి కొంతమంది ఉండలేకపోతున్నారంటే అర్థం ఏంటంటే వాళ్ళు ఈ త్రికరణ శుద్ధిగా వాళ్ళ యొక్క పనిని తీసుకుంటున్నారు కాబట్టి, భావిస్తున్నారు కాబట్టి. కష్టమైనా సరే వాళ్ళు అలాగే వెళ్తారు. ఇంట్లో ఆర్థిక పరిస్థితి బాగుండదు, కానీ తప్పు చేయడానికి ఇష్టపడరు వాళ్ళు. వాళ్ళ మనస్సు అంగీకరించదు. అందుకని వాళ్ళు ఆ తప్పు వైపు వెళ్ళేటటువంటి పరిస్థితి ఎట్టి పరిస్థితుల్లో చేయరు. ఇబ్బందులు ఎదుర్కోవడానికైనా సిద్ధపడతారు. కొంతమంది మాట మీద నిలబడతారు. ఎంత కష్టమైనా సరే, ఎంత ఇబ్బందులు వచ్చినా సరే ఆ మాట పోకూడదు అనేటువంటి ఆలోచన ధోరణితో ఉంటారు. కొంతమంది చాలా ప్రిన్సిపల్స్ కలిగి ఉన్నటువంటి వ్యక్తులు ఉంటారు. నియమాలు నిబంధనలు ఉంటాయి వాళ్ళకి. 100 ఆరైనా 600 అయినా వాళ్ళు అనుకున్న దాని ప్రకారమే వాళ్ళు వెళ్తారు. మనకు కొన్ని సందర్భాలు అనిపిస్తుంది చేదస్తం అనిపిస్తుంది. అయినప్పటికీ కూడా వాళ్ళు ఎక్కడా కూడా వాళ్ళ యొక్క ఆ విధానాన్ని మార్చుకోకుండా ముందుకెళ్ళేటువంటి వ్యక్తులు కూడా చాలామంది ఉంటారు. పైకి మొండి వాళ్ళుగా కనిపిస్తారు మనందరికీ, మూర్ఖుల కింద అనిపిస్తూ ఉంటారు కొన్ని సందర్భాల్లో. అయినప్పటికీ కూడా వాళ్ళు నమ్మినటువంటి సిద్ధాంతాన్ని వాళ్ళు ముందుకు తీసుకెళ్ళేటువంటి ప్రయత్నం జరుగుతుంది. కొంత సమయం తర్వాత తెలుస్తుంది, కొంతకాలం తర్వాత ఆ నీతి ఏంటో, ఆ నిజాయితీ ఏంటో, ఆ నిబద్ధత ఏంటో, ఎక్కడా కూడా అవినీతి లేకుండా ముందుకెళ్ళడం అంటే ఏంటో, అవకాశం ఉన్నప్పుడు కూడా తప్పు చేయకుండా ఉన్నవాడు గొప్పోడు. అవకాశం ఉన్నప్పుడు ఎవరైనా తప్పు చేసేస్తారు. కానీ ఆ తప్పు చేసేటటువంటి అవకాశం ఉండి కూడా ఎవరైతే నిగ్రహించుకోగలుగుతారో, డబ్బులు సంపాదించుకునేటువంటి మార్గం ఉండి కూడా నీతిగా నిజాయితీగా నిలబడిపోతారు, వాళ్ళు గొప్పవాళ్ళు. అటువంటి అవకాశం లేకుండా నేను నీతిమంతుడిని నిజాయితీ పరుణ్ణి అంటే అదేం కాదు. అవకాశం ఉండి తప్పు చేయటానికి అది ఆర్థికపరమైనది అవ్వచ్చు, లేదా మరొక అవ్వచ్చు, మరొకటి అవ్వచ్చు. తప్పు చేయటానికి అవకాశం ఉండి కూడా తప్పు చేయకుండా నిలబడగలగటం అనేది గొప్ప విషయం. ఇది ఎప్పుడు వస్తుంది? ఈ త్రికరణ శుద్ధి ఉన్నప్పుడు. ఈ మూడింటిని మనం ఏకం చేసుకునే ప్రయత్నం చేయండి. మన ఆలోచనలను స్వచ్ఛంగా ఉంచుకునే ప్రయత్నం చేయండి. మన మాటని స్వచ్ఛంగా ఉంచుకునే ప్రయత్నం చేయండి. మనం చేసేటటువంటి పనుల్ని స్వచ్ఛంగా ఉండేటట్టు చేయండి. అప్పుడు ఏ విధమైనటువంటి తొట్టుపాటు లేకుండా ఉంటాం, గందరగోళ పరిస్థితి లేకుండా ఉంటాం. మన మీద మనకు ఒక క్లారిటీ ఉంటుంది, దాని మీదే మనం ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. అటు మారిపోయి ఇటు మారిపోయేటువంటి అవకాశం కూడా ఉండదు. కాబట్టి మీరు సెటిల్ అవ్వలేకపోతున్నారంటే అర్థం ఏంటంటే మీ మనసు చెప్పింది మీరు చేయట్లేదు అని అర్థం. మీ మనసుని మీరు నమ్ముకోండి. ఆ మనసులో మంచి ఆలోచనలు వచ్చే విధంగా మనం ప్రయత్నం చేయండి. ఆ మంచిని ముందుకు తీసుకెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. అంతేగాని ఈ మూడింటిని ఐక్యం కాకుండా లోపల ఒకటి పెట్టుకుని బయటకు ఒకటి మాట్లాడి చేసేది ఒకటి చేస్తే సమాజంలో కూడా లోకువైపోతాం. చాలామంది అంటారు కదా, మాట ఒకటి మాట్లాడతారా, చేసేది ఒకటి చేస్తారా, చులకనైపోతాం సమాజంలో. అందుకని మనం ఈ మూడింటిని ఐక్యం చేసుకునేటువంటి ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా మీరు జీవితంలో సెటిల్ అవుతారు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ గమనించి మనం అలా ఉన్నామా లేదా, మన మనసుకు చెప్పిన మాట మనం చేస్తున్నామా లేదా, లేదా వేరేగా చేస్తున్నాం, ఒకసారి ఆలోచించుకొని చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మనసు ఎప్పుడూ మంచి చెప్పుద్ది, తప్పుని హెచ్చరిస్తుంది. ఈ తప్పు చేస్తున్నావు, దీనివల్ల ఇబ్బంది ఉంటుంది నీకు అని కూడా చెప్తుంది. కానీ మనం తాత్కాలికమైనటువంటి వీటి కోసం, ప్రయోజనాల కోసం మనం ఏం చేస్తామంటే ఆ మనసుని లక్ష్య పెట్టం. పర్వాలేదు తర్వాత చూద్దాం, లేదా నా సమస్య వస్తే తర్వాత చూసుకుందాం, ముందు పని అయిపోతుంది కదా అనేటువంటి ఆలోచనలో ముందుకెళ్ళిపోతాం. సక్సెస్ కాలేం, నిలబడలేము, క్యారెక్టర్ని పోగొట్టుకుంటాం. కాబట్టి ఈ మూడింటిని, ఈ మనస వాచ కర్మన, ఈ మూడు త్రికరణ శుద్ధితో ముందుకెళ్ళండి. వీటి మూడిట్లోనూ స్వచ్ఛతను మీరు పాటించండి. ఈ మూడింటిని ఒకటిగా చేసేటటువంటి ప్రయత్నం మీరు చేస్తే ఖచ్చితంగా మీరు జీవితంలో సెటిల్ అవుతారు, ఏ విధమైనటువంటి డౌట్ లేదు. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా వీటిని ఆచరించడానికి ప్రయత్నం చేయండి. ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.